అక్కంపేట గ్రామంలో మహిళా కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. గురువారం ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో ఎస్డీఎఫ్ నిధుల నుంచి ఇరవై లక్షలతో చేపట్టిన మహిళా కమ్యూనిటీ హాల్ను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
డీజే బంద్ చేయి, డీజే బంద్ చేయి, డీజే బంద్ చేయను అఖిల్. మహిళా సమాఖ్య కోసం మన గ్రామంలో మహిళ.
కొంత ఆదాయం పెంపొందించుకునే దిశలో ప్రతి ఇంటికి ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తున్నారు, తొందరలోనే అమల్లో కూడా రాబోతుంది. ఇవాళ పరకాల ఇందిరా పరకా ఇందిరా మహిళా సమైక్య పరకాల నియోజకవర్గం అని చెప్పి పేరుతోటి ఒక డైరీని, మహిళా డైరీ అని చెప్పి మనం తొందరలోనే ప్రారంభించుకోబోతున్నాం. అది కూడా మన దామెరలో పది ఎకరాల ల్యాండ్ కూడా ఇచ్చినాం. దాన్ని కూడా తొందరలో ప్రారంభించుకోవడం వల్ల ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కొంత ఒకటో రెండో ఆవులో గేదెలో వచ్చే విధంగా మనం కృషి చేస్తున్నాం. అయితే మీలో కొందరికి ఉన్నది, మనకు బర్రెలు ఉన్నాయి, పెద్ద ఆదాయం ఏమొస్తుంది అని ఉండొచ్చు. అంటే ఒక అవగాహన లేకపోవటం వల్ల, సరి అయిన శిక్షణ లేకపోవటం వల్ల, వాళ్ళ వాస్తవమే బర్రెలున్నంత మాత్రాన ఆదాయం ఇవాళ రావడం లేదు. కానీ దీనికి మనం కూడా ఆలోచిస్తున్నాం, ప్రతి ఒక్క మహిళా సోదరి మనకి బర్రెల యొక్క పోషణ ఏ విధంగా ఉండాలి, ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఏ విధంగా నీకు ఒక పది రూపాయలు మిగిలే విధంగా చేసుకోవాలనేది కూడా ఆ సభ్య ఆ సంఘంలో ఉన్న సభ్యుల ప్రతి ఒక్కరికి కూడా మనం ట్రైనింగ్లు కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా పెంచుకోవడం స్వయం ఉపాధి అంటాం. అందులో మన ఉపాధిని మనం పెంపొందించుకునే విధంగా మనం ఆలోచన చేస్తున్నాం. తొందరలోనే రెండు మూడు నెలల లోపల దాన్ని కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇప్పటికే మన దగ్గర కొందరు ట్రైనింగ్ కూడా పోయి వచ్చి ఉంటారు. ఇప్పటికే మా ములకనూరు డే మహిళా డైరీ కూడా సందర్శించి వచ్చి ఉంటారు. అట్లనే ఇవాళ మనము మండల జిల్లా సమైక్యను కూడా, అంటే మన పరకాల నియోజకవర్గ సమైక్యను కూడా ఏర్పరచుకొని వందకు వంద శాతం మహిళా సోదరిమణులతోటే పాల సేకరణ మహిళా సోదరిమణులే, పాలను తీసుకుపోయి డైరీలు అప్పచెప్పడం మహిళా సోదరిమణులే, అక్కడ ప్యాకింగ్ మహిళా సోదరిమణులే. అంటే ఈ డైరీలో ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళ పిల్లలతోటే వాళ్ళ వాళ్ళకు కూడా ఉద్యోగాలు దాంట్లో కల్పించడం, బయట ఎవరినో తీసుకొచ్చడం కాదు. అంటే ఆ విధంగా కూడా చాలామందికి ఒక ఉపాధిని మనం పెంపొందించిన వాళ్ళమైతాం. అంటే ప్రభుత్వ పరంగా రేవంత్ అన్న యొక్క నాయకత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాల ద్వారా మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుంటే, ఇక్కడ మనం ఆర్థికంగా కూడా కొంత ఉపాధిని పెంపొందించే దిశలో మనం కృషి చేస్తున్నాం. ఆ ఒక్కదాంతో ఆగలే మనం. ఇంతకుముందు మనకు చెప్పినట్టుగా, రజిత చెప్పినట్టుగా మనం కుట్టు శిక్షణ కేంద్రాలు కూడా పెట్టాం.